జూన్ నాలుగవ తేదీన నిర్వహించనున్న పార్లమెంట్ ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో ఏనుమాముల మార్కెట్ యార్డులో వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గంలోని అసెంబ్లీ సెగ్మెంట్ల కౌంటింగ్ ఏర్పాట్లను వరంగల్ సీపీ క్షేత్రస్థాయిలో పరిశీలించారు.
జూన్ నాలుగవ తేదీన నిర్వహించనున్న పార్లమెంట్ ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో ఏనుమాముల మార్కెట్ యార్డులో వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గంలోని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు కౌంటింగ్ ఏర్పాట్లను police commissioner Ambar Kishore Jha, G M W repeat G W M C commissioner Ashwini Tanaji Wakade, అదనపు కలెక్టర్లు రాధికా గుప్తా, సంధ్యారాణి, డిఆర్ఓ శ్రీనివాస్లతో కలిసి ఏర్పాట్లపై ఓకే రిపీట్ డిఆర్ఓ శ్రీనివాస్లతో కలిసి ఏర్పాట్లపై సమీక్షించి క్షేత్రస్థాయిలో పరిశీలిస్తూ పటిష్టంగా నిర్వహించుటకు సంబంధిత అధికారులకు దిశానిర్దేశం చేస్తున్న రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య.